మెదక్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో భౌతిక శాస్త్ర అధ్యాపకురాలు సుధారాణికి రాజస్థాన్లోని జగదీష్ ప్రసాద్ జబర్మల్ టిబ్రివాలా విశ్వవిద్యాలయం డాక్టరేట్ ప్రదానం చేసినట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ హుస్సేన్ బుధవారం మధ్యాహ్నం 4 గంటల 9 నిమిషాలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. డాక్టర్ నితికా చౌదరి గారి పర్యవేక్షణలో study on characterization of organic and semi organic crystal and its growth అనే అంశంపై పైన చేసిన పరిశోధనకు గాను డాక్టరేట్ ప్రదానం చేసినట్లు ప్రిన్సిపాల్ హుస్సేన్ తెలిపారు. అలాగే ఇటీవల స్టేట్ అర్హత సాధించిన కామర్స్ అధ్యాపకులు రఫీక్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వైస్ ప్రిన్సిపాల్ సింహారెడ్డి, అధ్యాపకులు doctor Tirumala Reddy, doctor Sarath Reddy, doctor Praveen Kumar, Ganapathi, doctor Vasumurthy, doctor Srilatha, doctor Arundhati, Haritha, అధ్యాపకులు, సిబ్బంది అభినందనలు తెలిపారు.